Guntur బ్రాడీపేటలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో లక్కీ డ్రా, బంపర్ డ్రా విజేతలను ప్రకటించింది. సిఐడిఎస్పీ సరిత ముఖ్య అతిథిగా హాజరై డ్రా తీసి విజేతల్ని ప్రకటించారు. ఈ సందర్భంగా సరిత మాట్లాడుతూ నాణ్యత, నమ్మకమే పెట్టుబడిగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వ్యాపారం చేస్తూ కస్టమర్లని ప్రోత్సహించడానికి ఇటువంటి డ్రాలు నిర్వహించడం శుభపరిణామమని కొనియాడారు. బ్రాంచ్ మేనేజర్ సాంబశివరావు వారి సిబ్బందితో పాటు కస్టమర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకేనా? T V South India shopping mall lucky coupon డిప్లో L E D T V winner D Srinivasarao garu, double nine four nine double one double two double four phone number, D Srinivas garu. L E D T V number two A Sita, nine eight four nine double six one eight zero seven. L E D T V number four G Prasad, nine eight four nine double five zero. ఐదో T V G Meena Kumari, nine zero three zero six six five seven five nine. M Sridevi silver glass first. Pichala Gopi. G Venkateswarlu, eight six double eight five nine seven nine eight zero. Srinivasarao Venkataramana. R Meenakshi. Sambasivarao garu. Shiva garu.
Seventh wet grinder winner M Shiva garu, coupon number one double four double two three.
Srikanth.
Last grinder winner Srikanth garu అండి, coupon number two five two eight double nine.
N V Paparao.
First smart watch winner N V Paparao garu, coupon number two five two one double eight one zero.
Tayya Tayya.
Fifth smart watch winner P Tirupati garu, coupon number two five two five one nine two.
G V R Kiran.
Sixth smart watch winner G V R Kiran గారు, coupon number eight seven six two zero.
K Koteswari,
Last smart watch winner
Tulasiram.
bumper draw తీస్తున్నారండి, Maruti Alto car K ten.
రెండు వేల ఇరవై నాలుగు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వాళ్ళు ఇచ్చేటటువంటి బంపర్ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ కార్ వెళ్ళే లక్కీ విన్నర్ ఎవరికంటే
సంక్రాంతి కారు.
సంక్రాంతి కార్. రెండు వేల ఇరవై నాలుగు South India shopping mall Sankranti car goes to K Vinutna. రెండు వేల ఇరవై నాలుగు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వాళ్ళు ఇచ్చేటటువంటి బంపర్ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ కార్ వెళ్ళే లక్కీ విన్నర్ ఎవరికంటే
సంక్రాంతి కారు.
సంక్రాంతి కార్. రెండు వేల ఇరవై నాలుగు South India shopping mall Sankranti car goes to K Vinutna.
Hello sir, good evening sir. Sir, Guntur South India Brodipet నుంచి అండి. సార్, మీకు సంక్రాంతి సందర్భంగా డ్రాలో కారు వచ్చింది సార్. ఆ, మ- మేడం గారు మాట్లాడతారండి. సరితా మేడం గారు వచ్చారు, ఎస్పీ గారు. ఆ, మీతో మాట్లాడతారండి. ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
Vinutna గారు ఉన్నారా అని అడగండి.
మేడం గారు ఉన్నారండి, వినూత్న గారు. హలో హలో, ఆ, మేడం గారి పేరు మీద వచ్చిందండి. కే వినూత్న గారు ఉన్నారా? పాప, ఒక్క నిమిషం అండి. ఆ,
హలో, నేను సరితని మాట్లాడుతున్నానండి, ఎస్పీని. మీ పాప ఏ క్లాస్ అండి? థర్డ్ క్లాస్. చాలా అదృష్టవంతురాలు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ రెండు వేల ఇరవై నాలుగు Sankranti first lucky draw winner మీ పాప. కారు ఏ కార్ అండి?
కే ఆల్టో కే టెన్
ఆల్టో కార్ అంటండి. అది మీ పాప విన్ అయింది. Hearty congratulations.
రోజు డ్రా తీశారండి సంక్రాంతిది. మీరు స్టోర్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి సార్ రేపు మార్నింగ్.
అందరికీ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అట్లానే సంక్రాంతి సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి south India shopping mall Brodipet Guntur వారి లక్కీ డ్రా ఈరోజు తీయడం జరిగింది. అందులో సుమారుగా వంద లక్కీ కూపన్స్ తీయడం జరిగింది. ఇంతకు ముందే ఒక యాభై లక్కీ కూపన్స్ తీయడం జరిగింది. ఈరోజు మిగతా లక్కీ డ్రా తీ తీయడం వాళ్ళకి స్మార్ట్ వాచెస్, అట్లానే silver glasses, L E D T Vs, wet grinders.
grinders,
వీటితో పాటు మొదటి లక్కీ డ్రా విన్నర్ కే వినూత్న, Guntur, చిన్న పాప అంట, థర్డ్ క్లాస్ పాప. ఆ పాప ఆల్టో కార్ని విన్ అవ్వడం జరిగింది ఈ లక్కీ డ్రాలో. సో ఈ సందర్భంగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో విచ్చేస్తున్నటువంటి అందరూ కస్టమర్స్కి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ సు పూర్తిగా కుటుంబ సమేతంగా మీడియంగా ఉన్నటువంటి బడ్జెట్లో, మనకు అందుబాటులో ఉన్నటువంటి బడ్జెట్లో ఫ్యామిలీ మొత్తానికి షాపింగ్ చేసుకోగలిగినటువంటి షాప్ మన Guntur లో ఏదైనా ఉంది అంటే అది south India shopping mall Brodipet branch. నేను ఇక్కడ లోకల్ డిఎస్పీగా ఉన్న దగ్గర నుంచి ఇక్కడే షాపింగ్ చేస్తూ ఉన్నాను. ప్రస్తుతం ఎస్పీగా వర్క్ చేస్తున్నాను. సో ఈ లక్కీ డ్రా విన్నర్కి నా తరపున అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ లక్కీ కూపన్స్ పెంచాలి. ఎందుకు అంటే ఇదొక జస్ట్ ఒక గిఫ్ట్, ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ లాగా అంతే. ఇందులో ఇంకా అంతకు మించి ఇంకేమి ఛాన్సెస్ కూడా ఏం లేవు. So I wish South India Shopping Mall Guntur Brodipet team, వారి యాజమాన్యానికి, అట్లానే మేనేజర్ శ్రీ సాంబశివరావు గారికి, వారి టీం మొత్తానికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇంతమంది కస్టమర్స్ అభినందనలు మీరు చూరగొన్నారు అంటే అది మీ నిబద్ధతకి, మీ కష్టానికి, అట్లనే కస్టమర్ సాటిస్ఫాక్షన్కి గుర్తింపుగా నేను భావిస్తూ ఉన్నాను. My hearty congratulations and best wishes to all the customers of South India Shopping Mall Guntur Brodipet, and my congratulations to the entire team, South India Shopping Mall యాజమాన్యం, అట్లానే సాంబశివరావు గారు మేనేజర్ గారు, వారి టీం అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.